అక్రమ గంజాయి రవాణాపై సంగారెడ్డి జిల్లా పోలీసులు ఉక్కుపాదం మోపారు జహీరాబాద్ ట్రాన్స్పోర్ట్ పోలీసుల సంయుక్త ఆపరేషన్ ను నిషేధిత నూట నలభై కిలోల ఎండు గంజాయి స్వాధీనం నూట నలభై కిలోల ఎండు గంజాయి ఇద్దరు వ్యక్తులు మహేంద్రా బొలరం మాక్స్ పిక్అప్ వాహనం మరియు రెండు సెల్ఫోన్లు నాలుగు సిమ్ కార్డులు సీజు వివరాలు వెల్లడించారు జిల్లా ఎస్పీ చెన్నూరి రూపేష్ ఐపీఎస్ ఈ సందర్భంగా చిరాగ్పల్లి పోలీస్ స్టేషన్ నుండి ఏర్పాటు చేసిన ప్రెస్ మీట్ లో జిల్లా ఎస్పీ చెన్నూరి రూపేష్ ఐపీఎస్ మాట్లాడారు టూ పీపుల్ వన్ ఈజ్ లఖన్ ఆయన ట్వంటీ ఫోర్ ట్వంటీ నైన్ ఇయర్స్ బల్కీ తాలూకా బీదర్ జిల్లా అండ్ సిద్ధిరామ్ ఈయన కూడా బీదర్ జిల్లా సో ముఖ్యంగా ఈ ఇదంతా ఇంత పెద్ద గాంజా సీజర్ అనేది చేసినందుకు హైదరాబాద్ సబ్ డివిజన్ రామ్మోహన్ రెడ్డి మరియు సిసిఎస్ ఇన్స్పెక్టర్ మల్లేష్ అదేవిధంగా ఈ ఇన్ఫర్మేషన్ అంతా కలెక్ట్ చేసిన ఎస్బీ ఇన్స్పెక్టర్ విజయ్ మరియు రమేష్ ఎస్బీ ఇన్స్పెక్టర్ ఎస్ఐ సిసిఎస్ శ్రీకాంత్ అలాగే హైదరాబాద్ సంగారెడ్డి జిల్లాలో ఎట్లాంటి సమాచారం ఉన్నా ఇంతకుముందు చెప్పినట్టు ఒక నెంబర్ మీకు ఆల్రెడీ ఇవ్వడం జరిగింది ఎయిట్ సెవెన్ వన్ టూ సిక్స్ ఫైవ్ సిక్స్ సెవెన్ ట్రిపుల్ సెవెన్ సో ఈ నెంబర్కి మీరు మెసేజ్ చేసిన ఏ ఇష్యూ ఉన్నా కూడా నాట్ ఓన్లీ రిగార్డింగ్ బస్ ఏ ఇష్యూ ఉన్నా కూడా కంప్లీట్ గా ఆఫీస్ నుండి మానిటర్ చేయడం జరిగింది సో ఇట్లాంటి గాంజా ఆఫెండర్స్ అందరి మీద కూడా దాదాపు ఐదు వందల మంది అనుమానితుల మీద సర్వేలెన్స్ పెట్టడం జరిగింది జిల్లా వ్యాప్తంగా వీళ్ళందరినీ రెగ్యులర్గా తీసేసుకొని పిలిపించి వాళ్ళతో వాళ్ళకి కౌన్సిలింగ్ ఇచ్చి కొత్త ఇన్ఫర్మేషన్ ఏమన్నా ఉన్నా కూడా తీసుకొని ఇంకా రానున్న రోజుల్లో మరిన్ని సీజర్ చేసే అవకాశం సిక్స్ బై ట్వంటీ ఫోర్ ఎన్డిపిఎస్ యాక్ట్లో నూట నలభై కేజీల రెండు గాంజాన్ని స్వాధీనం చేసుకోవడం జరిగింది కేసు వివరాలకు వస్తే నిన్న తొమ్మిదవ తారీఖు నాడు ఈవినింగ్ ఐదు గంటలకి ఆనంద్ ఆనందాబా చిరాక్పల్లి లిమిట్స్లో ఆనంద్ ఆనందాబాద్ దగ్గర వెహికల్ చెకింగ్ చేస్తూ ఉంటే ఒక క్రెడిబుల్ ఇన్ఫర్మేషన్ ప్రకారం ఒక మ్యాక్స్ బుల్లెట్ ట్రక్ని ఆపడం జరిగింది సో దాన్ని వెరిఫై చేసి చూస్తే పైన కంప్లీట్గా సిమెంట్ ప్లాస్టింగ్ చేయడానికి యూజ్ చేసిన మెటీరియల్ ఒక వన్ ఫీట్ వరకు యూజ్ చేసి దాని కింద కొంచెం అనుమానాస్పదంగా గంజా ఇది ఉండడం జరిగింది సో దాన్ని అంతా ఓపెన్ చేసి చూస్తే దాదాపు నూట నలభై కేజీల గాంజా అనేది దొరకడం జరిగింది సో దీనిలో ముఖ్యంగా డ్రైవరు డ్రైవర్ పక్కన ఉన్న హెల్పర్ లక్కన్ అండ్ సిద్ధిరామ్ వీళ్ళిద్దరు ఉన్నారు సో వీళ్ళ బ్యాక్గ్రౌండ్ ఇంట్రాగేషన్ చేసి అంతా వెరిఫై చేస్తే మాకు తెలిసిన విషయం ఏంటంటే మల్లుగొండ అని బాల్కీ బాల్కీకి సంబంధించిన ఈ మహారాష్ట్ర మహారాష్ట్ర కర్ణాటక అతను బాలీ అనే ఊరుకు సంబంధించిన మల్లుగొండ అనే అతను యాక్చువల్గా ఇవంతా కూడా ఈ ట్రాన్స్పోర్ట్ మెయిన్ ట్రాన్స్పోర్టర్ ఆర్గనైజర్ అంతా కూడా మల్లుగొండ అనే అతను సో ఇతను ఏం చేస్తాడంటే ఈ మధ్య మన తెలంగాణలో ఈ గాంజా మీద ఉత్పాదం పొప్పడం వల్ల చాలా వరకు తెలంగాణలో ఉన్న ట్రాన్స్పోర్టర్స్ కానీ హ్యాండ్లర్స్ కానీ తగ్గి వాళ్ళ వాళ్ళ యాక్టివిటీస్ తగ్గిపోవడం జరిగింది సో దీంతో ఏం చేస్తారంటే మహారాష్ట్ర నుండి కర్ణాటకలో ఎవరైతే ఉన్నారో వాళ్ళు డైరెక్ట్గా మల్కాన్ ఒరిస్సాకి సంబంధించి అలాగే ఆంధ్ర ఒరిస్సా బార్డర్కి వెళ్ళి అక్కడ నుండి గాంజాను తీసుకురావడం జరుగుతుంది సో ఆ ఉద్దేశంలో మల్లుగండు అనే అతను రాహుల్ అనే అతన్ని తీసుకొని మరియు లఖన్ సిద్ధిరామ్ కిరణ్ మరియు సునీల్ మలేష్ నాయక్ వీళ్ళందరినీ కూడా తీసుకొని మల్కాన్గిరికి వెళ్ళి ఆ మల్కాన్గిరిలో ఈ వెహికల్ని రిట్రోఫిట్ చేయించుకొని మళ్ళీ కస్టమైజ్డ్ డాల్లా చేయించి మూడు నలభై కేజీల గాంజాని అది కన్సీల్ చేసి అక్కడ నుండి తీసుకురావడం జరుగుతుంది సో ఎన్ రూట్ తీసుకొచ్చి ఇక్కడ నుండి మళ్ళీ దాదాపు మనకి ఈ పూణే ముంబై ఇట్లాంటి మెట్రోపాలిటన్ సిటీస్లో చాలా ఎక్కువ ధర కమ్మడానికి ఈయన ప్లాన్ చేయడం జరిగింది సో దీనిలో భాగంగా ప్రజెంట్ అయితే అండ్ సిద్ధిరామ్ ఇద్దరు దొరకడం జరిగింది మిగతా వాళ్ళు పారిపోయారు వాళ్ళని కూడా తొందరలోనే పట్టుకుంటాం సో ముఖ్యంగా వీళ్ళ మోడే సబ్రెండి వచ్చి మన తెలంగాణలో సంగారెడ్డిలో కూడా సపరేట్ వెహికల్ చెకింగ్ చేయడం వల్ల వీళ్ళు మెయిన్ హైవేను వదిలేసి మెయిన్ టోల్ గేట్స్ అన్నీ కూడా బైపాస్ చేసుకుంటూ చిన్న చిన్న ఊర్ల నుండి రూట్ కూడా మార్చడం జరిగింది సో దీనిలో ఈ వెహికల్ కూడా దాదాపుగా రెగ్యులర్గా ఒకప్పుడు ట్రెడిషనల్గా ఈ రూట్ అనే ఒక ఉండేది బట్ ఇప్పుడు కంప్లీట్గా నిజామాబాద్ నుండి అలాగే మళ్ళీ పిక్లప్ నుండి